అగ్రణీ గ్రామణీ శ్రీమాన్ న్యాయో నేత సమీరణ సహస్రమూర్ధా విశ్వాత్మా సహస్రాక్ష సహస్రపాత్. అగ్రణీః గ్రామణీః శ్రీమాన్ న్యాయః నేత సమీరణః సహస్రమూర్ధా విశ్వాత్మా సహస్రాక్ష సహస్రపాత్. అగ్రణీః అంటే మోక్షగాములను పరమపదానికి గొనిపోవువాడు అని అర్థం. గ్రామణీః సకల భూతాలను తన ఆధీనంలో ఉంచుకున్నటువంటి వాడు. శ్రీమాన్ సమస్తాన్ని అతిశయించే శోభాయమానుడు. న్యాయ న్యాయస్వరూపుడు. నేత జగత్తును నడిపించే నాయకుడు. సమీరణ అంటే వాయురూపుడు. సహస్రమూర్ధ అంటే 1000 తలలు గలవాడు అని అర్థం. విశ్వాత్మ విశ్వానికి ఆత్మయై ఉన్నవాడు. సహస్రాక్ష 1000 కన్నులు అంటే అనేక కన్నులు కలవాడు అని అర్థం. సహస్రపాత్ 1000 పాదాలు కలిగినవాడు. ఇలా ఆ విష్ణు మహాదేవుని యొక్క సర్వవ్యాపకతను ఇది సూచిస్తున్నది.